కడపలో జరుగుతున్నటువంటి మహానాడు కార్యక్రమంలో ఒక ఆశ్చర్యపోయే సంఘటన జరిగింది. అదేంటంటే ఎన్టీ రామారావు గారిని ఏఐ టెక్నాలజీలో వాడి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని కీర్తించుకుంటూ, లోకేష్ గారిని కీర్తించుకుంటూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు మహానాడు కార్యక్రమంలో ప్రదర్శించినటువంటి వీడియో తెలుగుదేశం పార్టీ నాయకులు పూర్తి స్థాయిలో సంతోషపడేలోపు, తర్వాత సోషల్ మీడియాలో వైరల్ అయ్యేలోపు అనూహ్యంగా ఒక్కసారి పాత వీడియో, ఎన్టీ రామారావు గారు ఒరిజినల్ వీడియో, చివరి వీడియో మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన మాట్లాడినటువంటి వీడియో ఇప్పుడు విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. రెండింటిని పోల్చి సోషల్ మీడియా ఎవరైతే యాక్టివిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ విపరీతంగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారిని గాడ్సేతో సమానం, ఎన్టీ రామారావు గారిని చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా మోసం చేశారు, ఇట్లా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్టీ రామారావు గారు ఏమన్నారో ఒకసారి ఆ వీడియోలో కూడా వినండి. పాత వీడియో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. అలాగే ఏ టెక్నాలజీ వాడి ఎన్టీ రామారావు గారిని పూర్తి స్థాయిలో ప్రమోట్ చేసిన వీడియోని ఇది అటాచ్ చేయడం జరిగింది, చూడండి.
నగరాన్ని రక్తం మంచు పుట్టిన కూతురిచ్చి పెళ్లి చేస్తే తండ్రి లాంటి వాడిని, ఇంచుమించుగా లాంటి వాడిని ఏ విధంగా మోసం చేశాడో ఒకసారి మనసులో అడిగితే మనసులో ఆలోచించమని నేను అడుగుతున్నాను. వాళ్ళు మానవత్వం ఎలా ఉంటుందేమో అని పరీక్షించాను నేను. మానవులం కాదు మేము, పశువులం. నమ్మిన వాళ్ళకు ద్రోహం చేస్తాం, నమ్మిన వాళ్ళ గొంతు తీస్తామని చెప్పి ఈనాడు నిరూపించుకున్న ఘాతకుడు వాడు. చరిత్ర మరవదు. ఎప్పుడూ జరిగింది. ఒకప్పుడు మరి మొఘల్ సామ్రాజ్యం టైంలో ఆ రోజు ఆ తండ్రిని జైల్లో పెట్టి ఆ అన్నాన్ని చంపించాడు ఔరంగజేబు అన్నారు. ఈనాడు అదే విధంగా చంద్రబాబు నాయుడు ఏ విధంగా తన తండ్రి లాంటి ఎన్టీ రామారావుకి ద్రోహం చేశాడు కేవలం పదవి కోసం. ఏ విధంగా ఆత్మని అమ్ముకున్నాడు, ఏ విధంగా మానవత్వాన్ని చంపుకున్నాడు అనేది నిదర్శనం. సాక్షాత్తు ఇది శాశ్వతంగా ఉంటుంది. మనిషి పోతాడేమో గాని ప్రజల మనస్సు పోదు, ఆలోచన పోదు, రికార్డు పోదు. అది శాశ్వతం.
సైబరాబాద్ అనే గొప్ప నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు.
రక్తం మంచు పుట్టిన కూతురు.
విన్నారా? రామారావు గారు ఇప్పుడు ఆయన మాట్లాడి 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 చరిత్రలో ఎప్పుడు చెరిగిపోదు, రికార్డు ఎప్పుడు చెరిగిపోదు అని చెప్పిన మాట స్పష్టంగా మనకు కనపడింది. ఎన్టీ రామారావు గారిని పూర్తి స్థాయిలో దించేసిన కార్యక్రమం మనందరికి రాష్ట్ర ప్రజలకు కాదు, యావత్ దేశం మొత్తం నాడు గమనించింది. ఈనాటికి కూడా ఎన్టీ రామారావు గారిని చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా వెన్నుపోటు పొడిచో ప్రపంచం మొత్తం చూసింది. ఎన్టీ రామారావు గారి పైన చెప్పు లేపించారనే వార్త నాడు పెద్ద దుమారం రేపింది. రామారావు గారికి ఏ రకంగా గౌరవిస్తున్నారో మనం చూస్తున్నాం. ప్రతి సందర్భంలో రామారావు గారిని పూర్తి స్థాయిలో అధికారం నుంచి నాడు దించి మానసిక శోభ అనేది చంద్రబాబు నాయుడు గారు నాడు కలిగించారని చెప్పి ప్రపంచం మొత్తాన్ని తెలిసిన సత్యమే.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారిని ఏదైతే ఏ టెక్నాలజీ వాడి ఎన్టీ రామారావు గారిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని గొప్పగా కీర్తించుకుంటే, మరి చనిపోయే ముందు రోజులు, చనిపోయే చివరి రోజుల్లో రామారావు గారు, ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు తిట్టారు? ఎందుకు తిట్టారు? ఎందుకు పూర్తి స్థాయిలో మొఘల్ చక్రవర్తి వాళ్ళ కుటుంబాలు ఏదైతే కక్ష, ఏదైతే సొంత అన్నం జైల్లో పెట్టి ఇటువంటి ఘటనలు ఏదైతే జరిగినాయో దాంతో ఎందుకు పోల్చాల్సి వచ్చింది? రామారావు గారు వీడియో రికార్డ్ అనేది ఎన్నోసార్లు ఎంతోమంది పెద్ద వైరల్ అయింది. ఇప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు ప్రతి సందర్భంలో ఆ వీడియో రాష్ట్రం మొత్తం చూసే ఉంటారు. అయినప్పటికీ పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాకేమీ ఇవన్నీ తెలియదు, చంద్రబాబు నాయుడు గారిని ఎన్టీ రామారావు గారు కీర్తించే విధంగా మేము చూసుకొని ఆనందపడేలా వైరల్ చేసుకుంటామంటే చేసుకోవచ్చు, తప్పులేదు, వాళ్ళ పార్టీ సందర్భం అది. కానీ రామారావు గారిని ఏదైతే చివరి రోజుల్లో మాటలు మాట్లాడినాయని వాటికి కూడా పూర్తి స్థాయిలో స్పందిస్తే బాగుండు కదా, బాగుండు కదా. ఈరోజు మీ పార్టీ ఇది సాధించింది అది సాధించింది అని చెప్పుకోవటం మీ ఆనందాన్ని రేకెత్తించవచ్చు. కానీ ఎన్టీ రామారావు గారు చేసిన ద్రోహం చరిత్రలో ఎప్పుడు చెరిగిపోంది కదా. అది ఎన్ని రోజులు తెలుగు నేల ఉన్నా లేదా ఎన్ని రోజులు తెలుగుదేశం పార్టీ ఉన్నా అన్ని రోజులు అది చరిత్ర ఆ రోజు గుర్తు తెచ్చుకుంటానే ఉంటుంది ప్రతి సందర్భంలో.